హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ Ragi Sangati. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఎన్నో ప్రోటీన్లు, ఐరన్, కాల్షియంతో నిండి ఉన్న ఈ రాగి సంగటిని ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాణలీ పెట్టుకుని టూ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్లోకి మనం ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. నేను ఈ వాటర్ పైన కొంచెం రాగి పిండిని యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి వాటర్ బాయిల్ అవ్వడం బాగా తెలుస్తుంది. ఇలా వాటర్ బాయిల్ అయినప్పుడే మనం పిండిని ముందుగా పక్కన పెట్టి ఉంచుకున్న పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాయిల్ అవుతుంది. నేను దీనికోసం అయితే టూ గ్లాస్ వాటర్కి వన్ గ్లాస్ పిండి తీసుకున్నాను. పిండి అంతని కొంచెం కొంచెంగా వేయకుండా ఒకేసారి వేసేస్తున్నాను. ఒకేసారి వేయటం వల్ల మనకి ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది రాగి ముద్ద. చూడండి, ఇలా ఒకేసారి వేసుకోవాలి. రోటీ కర్రతో ఇలా పిండి అంతా ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుతూ ఉంటే పిండి మనకి ఉండలు కట్టకుండా రాగి ముద్ద అనమాట స్మూత్గా చక్కగా వస్తుంది. షుగర్ ఉండే వాళ్ళకైతే ఇది చాలా మంచి ఫుడ్ అని చెప్పచ్చు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎముకలు దృఢంగా ఉండాలంటే మనం వీక్లీ ట్వైస్ అయినా ఈ రాగి ముద్దను తీసుకుంటే చాలా మంచిది. ఉడికిపోయిందనమాట, ఉండలు లేకుండా చక్కగా కలిసింది మొత్తం పిండంతా. ఇప్పుడు ఈ సంగటిలోకి మనం ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి యాడ్ చేసుకుని కొంచెం చల్లారాక మనకు నచ్చిన సైజుల్లో బంతుల్లా ఉంచుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నెయ్యి యాడ్ చేశాక కొంచెం చల్లబడ్డాక మాత్రమే మనం బంతుల్లా చేసుకోవాలి, లేకుంటే చేయి కాలుతుంది. ఈ సంగటిని మనం నాటుకోడితో అయినా, చేపల పులుసుతో అయినా, మటన్ కర్రీతో అయినా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ అనమాట మనం ఎప్పటికీ మర్చిపోలేము. అదే వెజిటేరియన్స్ అయితే సాంబార్తో అయినా పెరుగుతో అయినా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి రెసిపీ. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.